వస్తామమ్మా. అంటే
అదిగో భయంకరంగా ఉంది. ఎప్పుడు ఊడిపోయేది తెలియదు ఎక్కడ. 16 సంవత్సరాలు.
నా దాంట్లో పెట్టుకున్నాలే కానీ సాయంత్రం చూసి చెప్తాను. మధ్యాహ్నం అబ్బాయి వస్తాను నా దగ్గరికి. అబ్బాయి వచ్చిన తర్వాత నేను చూస్తాను దాన్ని. ఇది ఒకసారి ఇటు.
ఈ మొత్తం కూడా కాలువలో ఎక్కడెక్కడ స్టక్ అయిపోయింది సార్. ఈ పైనుంచి వాటర్ అంతా కూడా ట్యాప్ అంతా వాటర్ అంతా ఒకళ్ళ ఇంట్లో నుంచి ఒకళ్ళకి కాలిపోతుంది, గోడలు కూడా పడిపోతుంది.
పైన
మనం ఎప్పుడైనా సరే ఇళ్లలోకి వెళ్ళేటప్పుడు ఆ పెచ్చులు ఊడతాయేమోనన్న భయంతోనే నిద్రపోతున్నాం ఇళ్ళల్లో. నిజంగా అంత వాస్తవమైన దీంట్లో దిగజారిపోయింది.
శంకుస్థాపన చేసి 2009లో ఇచ్చారు. 75,000 అప్పుడు కట్టారు మీరు, అంతేగా? గవర్నమెంట్ ఇచ్చింది కానీ మీరు 75,000 కట్టారు. అప్పులు కూడా బాకీలు కూడా తీరిపోయాయి.
అవును.
ఇప్పుడు ఇస్తుంది
లేదు సార్ అసలు.
కారుతున్నాయి.
నీళ్ళతో అసలు ఇబ్బంది అయిపోతుంది ఇళ్ళల్లో మధ్యలో కూడా.
ఇళ్లల్లో కూడా మధ్య మధ్యలో
అంటే పైన పగిలిపోయినటువంటి కిందకు వస్తున్నాయి నీళ్ళు.
స్లాబ్
ఒకళ్ళు ఒకళ్ళు కింద ఒకళ్ళు అలాగా వచ్చేస్తున్నాయి.
సైడ్ గోడలు గీడలు మొత్తం పడిపోతున్నాయి, క్రాకులు వచ్చి.
ఈ డ్రైనేజీ నీళ్లు
డ్రైనేజ్ ఆ పైపులే పగిలి
లేదు సార్ అసలు
అన్నాడు కదా,
మేము ఒప్పుకోలేదు సార్, మేము ఒప్పుకోలేదు సార్.
పడేసి కట్టిస్తా అన్నాడు.
ఒప్పుకోలేదా? ఎందుకని అది
పరిస్థితి అది. తీసుకురావటం తినటం అంతవరకే మా పరిస్థితి.
అంటే అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇవన్నీ కూడా బాగు చేయించుకోవడానికి ఇంత రుణం అని చెప్పేసి మేము ఇస్తాము, శుభ్రంగా అన్నీ మేమైనా బాగు చేపిస్తాము, మీకు భయం లేకుండా హ్యాపీ.
అది ఇస్తాము.
13, 14, 15 3 రోజులు దీక్షలు చేసి 15వ తారీఖు ఆడికి వెళ్తాం. ఆడికి ఎందుకు వెళ్తున్నామంటే ఇప్పుడు ఏం చెప్పారంటే ఎన్నికలకు ముందు పట్టణాల్లో 3 సెంట్లు 2 సెంట్లు
మాకు కొత్త బిల్డింగ్లు ఏమొద్దు, ఇంతవరకు మాకు బాగా తెప్పించిస్తే మంచిది. మీరు చెప్పిన మాటే కదా, అప్పుడు ఎలక్షన్ అప్పుడు చెప్పారు కదా, అదే వాస్తవం ఇప్పుడు చేయండి.
అంతే.
మాకు పడిపోతున్నాయి, ఎక్కడెక్కడ పెచ్చులు ఏడిపోతున్నాయి, పిల్లలు ఉంటున్నారు, పెద్దవాళ్ళు ఉంటున్నారు, అందరూ ఉంటున్నారు, ముసలా ముతుకు అందరూ ఉంటున్నారు.
పడిపోతున్నాయి దోమలు, దోమలు,
కాలువలు చూస్తే మురుగులు వస్తున్నాయి, ఆ మురుగు కాలువ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు అన్నీ బాగా చెప్పారుగా ప్రభుత్వం అనేది.
మంచినీళ్ళు వస్తున్నాయమ్మ చక్కగా.
మంచినీళ్ళు వస్తున్నాయి, ఈ మధ్యలో వస్తున్నాయి, మళ్ళీ అసలు మురుగు నీళ్ళు వచ్చినాయి కూడా అసలు ఎలాగుంటున్నారు మురికి నీళ్ళు, అసలు వాసన కాలువలో నీళ్ళు వచ్చినట్టు వచ్చేసినాయి ఇప్పుడు.
ఈ మధ్య మళ్ళీ పాడైపోయిందని మురికి నీళ్ళు వస్తున్నాయి మాకు. వాడుకుంటారు నీళ్ళు అసలు బాగలేవు మంచి నీళ్ళు.
అప్పుడు కూడా పట్టించుకోలేదు, 6 నెలలు వచ్చినాయి అట్లాగే దోమలు. అప్పుడు కమిషనర్ గారు వచ్చారు, చూపించాము, అప్పుడు కూడా పట్టించుకోలేదు ఎవరు.
ఈ పక్క ఖాళీ స్థలం ఉందండి, వీళ్ళు ఎవరు
మళ్ళీ
మన కలెక్టర్ గారు వచ్చారుగా, అప్పుడు ఏమైనా పోయారు?
పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇప్పుడు ఎక్కడ ఎవరు
లేదండి.
ఆడకొచ్చాడు.
ఎక్కడ వచ్చారో, ఎక్కడ వస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, ఇటు ఎవరు రావట్లేదు ఈ లాస్ట్ బిల్డింగ్కి.
రాజీవ్ పట్టించుకోవట్లేదు ఎవరు.
అసలు ఈ రాజగృహ ఇది అంటేనే అసలు ఎవరు రావట్లేదండి, అసలు పట్టించుకోవట్లేదు ఎవరు. ఎందుకంటే
75,000 అప్పుడు కట్టేశారు మొత్తం డబ్బులు.
మొత్తం అన్నీ కట్టేసామండి, లోన్లు అన్నీ ఏమి లేవు, క్లియర్ చేసిపించామన్నీ అంతే.
కట్టేశారు, ఒరిజినల్ పేపర్లు ఇచ్చేశారు.
అసలు ఒరిజినల్ పేపర్లు కూడా తీసుకున్నాం మేము. ఇప్పుడు ఉన్నాయి మన దగ్గరే.
ఎవరి వాళ్ళకి పేపర్లు ఉన్నాయి. Very good.
అప్పుడే గట్టిగా మాట్లాడాలి, లేనప్పుడు ఎందుకు వాక్కోటాలు?
ఇప్పుడు ఈ రాజీవ్ గృహ పథకాలకు సంబంధించినటువంటిది దాదాపుగా 10-15 ఏళ్ల పాటు అయింది. మరి ఇప్పుడు దాకా కూడాను మరి మొన్న ప్రభుత్వంలో లోకేష్ గారు ప్రభుత్వం రాబోయే ముందు మరి ఇవన్నీ శుభ్రంగా మేము కట్టిస్తాము, శుభ్రంగా మిమ్మల్ని సౌకర్యవంతంగా చేస్తాము, ఈ కూలిపోయేలాగా ఉన్నాయి, విపరీతమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారనేది నాకు అర్థమవుతా ఉంది. మా ప్రభుత్వం రానివ్వండి, మరి మేమంతా బాగు చేపిస్తామని చెప్పేసి గతంలో మాకు చెప్పున్నారు. మేము అందుకని ఆయన గెలిపించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మరి ఈ పరిస్థితుల్లో మరి ఇప్పుడు దాకాను సంవత్సరంన్నర అయిపోయింది మరి వచ్చి కూడాను, మరి ఇంతవరకు కూడాను ఈ రాజీవ్ గృహ పథకాల నుంచి ఎటువంటి ఎవరు కూడాను ఏ నాయకులు కూడాను ఇక్కడికి వచ్చి పరిశీలించింది లేదు. మరి మేమంతా భయం ఆందోళనతో కూలిపోతాయేమోనని చెప్పేసి రేత్రింబౌళ్ళు పిల్లల్ని పెట్టుకొని ఇళ్లలోకి వెళ్ళి సుఖంగా నిద్రపోదాం అనుకున్నా కూడాను భయం ఆందోళనతో జీవిస్తున్నాము. మరి ఇప్పటికైనా సరే స్పందించి మరి ఇప్పటికైనా సరే మీరంతా వచ్చి మమ్మల్ని ఈ పరిస్థితి నుంచి కాపాడాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మరి అది.
బాగుంది.
వందనాలండి. మరి మా రాజీవ్ గృహంలో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాలువలు బాగోలేక మురికి కాలువలు వచ్చేసి దోమలతో పిల్లల జ్వరాలకి నెలకొచ్చేసరికి వాళ్ళకే మేము సంపాదించుకున్న వాటిలో నెలకి 2-3 వేలు మందులకే అయిపోతున్నాయండి. మేము తింటాకి అంతంత మాత్ర పోలం. మరి ఏ దిక్కు లేని వాళ్ళం. మరి మాకు ఇల్లు రిపేర్లు కూడా ఉన్నాయి, ఇల్లు పడిపోవస్తున్నాయి. మరి ఆ ఇల్లుని పట్టించుకోవాలి. ఈ ప్రభుత్వం అన్నా వస్తే మాకు బాగు చేస్తారని ఎంతో ఆశపడి మేము గెలిపించుకున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి ప్రతి ఒక్కరికి నాయకులందరికీ కూడా మా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ వచ్చి మా కష్టాలను ఆదరిస్తారని మేము చూస్తూ ఉన్నాము. గత ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి ఇంతవరకు ఇక్కడ ఒక్కసారి వచ్చిందే లేదు మా దగ్గర మీరు. మరి ఈ వాడకట్టు అంటేనే మరి ఎందుకనో మా కాడికి అస్సలు ఒక్కసారి రాలేదు. ఈ రాజగృహ దయచేసి రావాలండి. ఈ మురికి కాలువల్ని, ఈ ఇల్లుని చూడండి ఒక్కసారి. మేము ఎలా నివసిస్తున్నాము, పిల్లలతో ఎంత బాధపడుతున్నామో. మరి మీరు మమ్మల్ని కొంచెం కృప చూపించి మా పైన దయ చూపించండి. మాకు ఇల్లు రిపేర్ చేసి ఇవ్వండి, మురికి కాలువలు శుభ్రం చేసి ఇవ్వండి. పిల్లల ఆరోగ్యాలు కాపాడవుతారు. ముందు పెద్దవాళ్ళు ఉన్నారు, ఉదయ వయసు వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారు. ఎంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ తెచ్చుకున్న రూపాయి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటాం అంటే మేమేం తిని బ్రతకాలండి. అందుకని మీకు మరోసారి చెప్పుకుంటున్నాము. మా మాటలు విని మా తరపున కొంచెం కృతజ్ఞత ఉంచి, విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి వస్తారని మళ్ళీ మళ్ళీ మాకు ఇవన్నీ చేపిస్తే అప్పుడు ఇచ్చిన వాగ్దానాలన్నిటి కూడా నెరవేర్చాలండి. ఇప్పుడు.
మార్క్సిస్టు మంగళగిరి పట్టణ కమిటీ తరపున ఈరోజు మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి అతి దారుణంగా గందరగోళంగా వాళ్ళ జీవన పరిస్థితుల్లో ఉండాలా లేదా, కాలేజీ వెళ్ళిపోవాలా అని భయం భయం బతుకులతో ఉన్నటువంటి రాజీవ్ గృహకల్పకి పరిశీలనకు రావడం జరిగింది. ఒక చెప్పాల్సి వస్తే రాజీవ్ గృహ నిర్మాణానికి కమ్యూనిస్టులే ఆ రోజు అనేక రకమైన పోరాటాలు మంగళగిరిలో చేసి ప్రజలకు ఏ రకమైన అవకాశాలు లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, స్థలాలు ఇవ్వండి లేకపోతే ఇల్లు కట్టించండి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక సుదీర్ఘకాల పోరాటం చేస్తే కమ్యూనిస్టులు ఆ రోజు ఈ రాజీవ్ గ్రూప్ పైన ఏర్పడింది. ఆ రోజు అది ఈ రాజీవ్ గ్రూప్ కూడా ఏర్పడేది కాదు, కమ్యూనిస్టుల యొక్క పోరాటం యొక్క ఫలితంగానే ఈ రాజీవ్ గ్రూప్ ఆ రోజు ఏర్పడింది. ఆ తర్వాత అనేక ప్రాంతాల కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని ఇళ్ల స్థలాల్లో ఇల్లు వేసుకొని జీవనం కొనసాగిస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. కానీ 2005లో శంకుస్థాపన చేసి 2009లో ప్రారంభించిన ఈ పరిస్థితులు చూస్తే అతి దారుణంగా ఉన్నాయి. రోజువారీ బతకటం ఈరోజు సాయంత్రం దాకా ఉంటే ఉన్నట్టుగా ఉంది వాళ్ళ జీవన పరిణామాలు. లోకేష్ గారు వచ్చారు, మంత్రివర్యులు మా గెలిపి ఇప్పుడు మంత్రివర్యులు గెలిచేటప్పుడు ఇదంతా చూసి పరిశీలించారు. అయ్యా మేము కోరుకునేది ఒకటేనయ్యా, మాకు మీరు సుందరవదనాలు చేయొద్దు, ఈ బిల్డింగులు మళ్ళీ పడేసి నూతన నిర్మాణం చేయడానికి కావాల్సిన మేము బయటికి వెళ్ళి బతకడానికి కూడా కానా జీవన పరిస్థితి కూడా మాకు లేదు. మీరు చెప్పారు ఇవన్నీ శుభ్రంగా బాగు చేయించి మీకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా నేను చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. అయ్యా దయచేసి మీకు చేతులెత్తి మొక్కుతున్నాం ప్రజల తరపున సిపిఎం పార్టీగా, మీరు ఇక్కడికి వచ్చి మీరు ఏదైతే చెప్పారో దాన్ని వాళ్ళ రకమైన ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళని పరిష్కారం చేయండి. వాళ్ళ ఏంటంటే ఇళ్ళు పడిపోయే ఇళ్ళు నీళ్లు గారిపోతున్నాయి, బాత్రూములు నీళ్ళు వస్తున్నాయి, ఇళ్ళల్లో వర్షం బయట ఉన్నా ఒకటే లోపల ఉన్నా ఒకటే అలాగా ఉంది ఆ రాజీవ్ గ్రూప్ అంత పరిస్థితి అంతా. అందుకనే మీరు గతంలో ఏదైతే హామీ ఇచ్చారో మీకు పూర్తిగా చక్కగా అట్లా తయారు చేసి ఇబ్బంది లేకుండా మీకు ఇస్తాను ఇచ్చారో హామీని నిలబెట్టుకోండి అని చెప్పి మిమ్మల్ని మేము కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు సిపిఎం ప్రతినిధి బృందం మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి రాజీవ్ గృహకల్పను పరిశీలించడం కోసం వచ్చాం. మేము కోరేది ఏంటంటే మన స్థానిక ఎమ్మెల్యే మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారిని మేము కోరుతున్నాం, ఎన్నికలకు ముందు మీరు ఇచ్చినటువంటి హామీలని అమలు జరపండి. ఆయన ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఈ ఇళ్ళన్నీ చూశారు, రాజీవ్ గృహకల్ప చూసి అవన్నీ పగిలిపోతని ఇక్కడ ఉన్నటువంటి జనం చెప్పారు. పైన వర్షం నీళ్ళు వస్తే అవి కిందకి దిగజారుతున్నాయి, అంటే స్లాబులు ఎప్పుడు ఊడిపోతాయో తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భయాందోళనతో గురవుతున్నారు. ఇది 2005లో శంకుస్థాపన చేశారు. 2009లో అందరికీ 520 గృహాలు పేదలకు ఇచ్చారు. 75,000 రూపాయలు గవర్నమెంట్ ఇచ్చింది కాక 75,000 రూపాయలు వాళ్ళు కట్టారు.
మరి ఈ 20 ఏళ్లలోనే మొత్తం అన్నీ పెచ్చులుడిపోయి పగిలిపోయేటువంటి స్థితిలో ఉన్నాయి. కాబట్టి వీటికి రిపేర్లకు డబ్బులు కేటాయిస్తామన్నారు. ముందు అర్జెంటుగా వాటికి రిపేర్లకు డబ్బులు కేటాయించండి, నెంబర్ 1. ఒకటి, ఈరోజు డ్రైనేజీ వ్యవస్థ ఉంది, నీళ్ళన్నీ బయటికి పోయేటువంటి మార్గం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం వస్తే పాములు వస్తూ ఉన్నాయి, ఇవన్నీ విషసర్పాలు తిరుగుతూ ఉన్నాయి, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి మేము లోకేష్ గారిని కోరేదంటే మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు జరపండి అనేటువంటిది ఒకటి. రెండు, ఒకే ఇంట్లో రెండు కుటుంబాలు ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి రెండు కుటుంబాల నుండి పెళ్ళి అయినటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలం కావాలి కదా. మీరే చెప్పారు కదా ఎన్నికల ముందు, ఏం చెప్పారు? పట్టణాల్లో అయితే 2 సెంట్లు, గ్రామాల్లో అయితే 3 సెంట్లు మేము ఇళ్ల స్థలం ఇస్తాం, ఇల్లు కూడా కట్టించడానికి రుణం ఇస్తామని చెప్పారు. దాన్ని అమలు జరపండి. ఈరోజు మంగళగిరి మా నియోజకవర్గంలో 40,000 కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకునే దానికోసం కమ్యూనిస్టులు పోరాడారు. 20,000 కుటుంబాలకు పట్టాలు కూడా వచ్చినాయి. లోకేష్ గారు ఏం చెప్పారు? మిగతా 22,000 కుటుంబాలకి మేము పట్టాలు ఇప్పిస్తామన్నారు. ఇప్పుడు 3,000 ఇప్పించారు. మిగతా అన్నీ ఏం కావాలి? దేవాలయ భూములు, అటవీ భూములు, కొండపోరంబోకులు, డొంకపోరంబోకులు, ఇతర ప్రభుత్వ భూములు ఇల్లు వేయించాం. వాటన్నింటికీ పట్టాలు ఇవ్వాలి. అర్హులైనటువంటి పేదలు ఇంకా 20,000 కుటుంబాలు ఉన్నారు. వాళ్ళందరికీ కొత్తగా ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే ఈ గృహాలను సందర్శించండి. ప్రమాదాలు జరగకముందే వాటి రిపేర్లకు డబ్బులు కేటాయించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి కోరుతున్నాం. ఈ సమస్యలన్నింటి మీద రేపు 17వ తారీఖున కార్పొరేషన్ కార్యాలయం వద్ద మొత్తం నియోజకవర్గ పరిధిలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. 13, 14, 15 తేదీల్లో రిలే దీక్షలు చేసి 17వ తారీఖున ధర్నా చేయబోతున్నాం. మేము కోరేది ఏంటంటే పేద ప్రజానీకాన్ని ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు ఇళ్ల స్థలాల కోసం అప్లికేషన్లు పెట్టుకోండి, తీసుకొని రండి, మేమంతా అక్కడ ఉంటాం. రెండోది, ఇక్కడ కూడా ఒక మెమోరాండం తయారు చేసుకొని రిపేర్లకు డబ్బులు కేటాయిస్తామన్నారు. ఆ రిపేర్లకు డబ్బులు కేటాయించండి అని చెప్పేసి అడగండి. అడగందే అమ్మాయినే పెట్టదు. మేము ఉంటాం, మీ తరఫున మేము పనిచేస్తాం. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మేము లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.